ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. యజుర్వేద యజ్ఞం అనంతరం అప్పాస్వామి గారు, ఆయన భార్య శైలజ గారు ఇంకొందరి భక్తులతో కలిసి మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారిని దర్శించుకున్నారు. అయితే అప్పాస్వామి గారి బాధంతా యజుర్వేద యజ్ఞ కార్యక్రమంలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు పాల్గొనలేదు అని చెప్పేసి. ఈ తరుణంలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు కలుగజేసుకుని మేము ఇక్కడి నుండి అంతా చూస్తూనే ఉన్నాము అని చెప్పారు. అయినప్పటికీ అప్పస్వామి గారి మనసులో ఆ బాధ అలాగే ఉంది. ఇది గమనించిన స్వామీజీ చెప్పారు, ఆ అగ్ని గడియారంలోని ముళ్ళులా మీతో పాటు తిరిగింది కదా అని ఒకటికి రెండు సార్లు అప్పాస్వామి గారి మనస్సును కనిపెట్టి అనేసరికి ఆయనకు ఎంతో ఆశ్చర్యం వేసింది. పైగా యజ్ఞానికి వారు సాక్షిభూతులుగా ఉన్నారనే ఆనందం కూడా కలిగింది. వెంటనే అప్పాస్వామి గారు వెళ్ళి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి సాష్టాంగ నమస్కారం చేసి, క్షమించాలప్పా అన్నారు. మీరు అగ్నిరూపులై మమ్మల్ని అనుగ్రహించారని గ్రహించలేకపోయాను అంటూ తల ఎత్తి వారిని చూడగా అసలే దివ్య వర్చస్సుతో వెలిగిపోతున్న శ్రీ పూర్ణానంద స్వామి వారిలో ఉన్నట్టుండి బ్రహ్మ తేజస్సు ఒకేసారి ఉట్టిపడుతున్నట్లుగా వారు అతి తేజోమయులై జ్వాజ్వల్యమాన ప్రకాశంగా దర్శనమిచ్చారు. అంతటి దివ్య తేజస్సుతో వారిని దర్శించే భాగ్యం అప్పాస్వామి గారికి మరలా కలగలేదు. ఆ తర్వాత వాత్సల్యమూర్తి అయిన శ్రీవారు అప్పాస్వామి గారి దంపతులకు వస్త్రాలు ఇచ్చి అనుగ్రహించారు. తర్వాత పరమేశ్వరుని కృప వలన కోటీశ్వరులు కూడా చేయలేని యజుర్వేద మహాయజ్ఞం పరిసమాప్తం గావించి తండ్రి గారి కోరిక నెరవేర్చిన శ్రీరాముని వలె అప్పాస్వామి గారికి తన తండ్రి గారిచే నిత్యము కొనియాడబడుతుండే కడప జిల్లాలో రాజంపేటకు సుమారు 12 కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలో ఉన్నది పురాతనమైన పూర్వం ఋషీశ్వరులు మునీశ్వరులు అభిషేక పూజలు చేసిన ఇప్పటికీ కూడా ఋషి సంచారం ఉన్న పవిత్రమైన హత్యరాల అనే భైరవాచలం శివక్షేత్రానికి వెళ్ళి అక్కడ లక్ష బిల్వార్చన శతరుద్రయాగం చేయాలనే తలంపు కలిగింది. అప్పుడు అతను స్వామివారు ఉపదేశించిన స్వర్ణాకర్షణ భైరవ దీక్షను 41 రోజులు చేసి 7 రోజులు జరపాల్సిన ఆ యజ్ఞ పూజలకు అవసరమైన సామాగ్రి సమకూర్చుకొని మరికొంతమంది భక్తులతో కలిసి అక్కడకు బయలుదేరే ముందు సర్వదా తనకు తోడ్పడుతున్న సుబ్రహ్మణ్యం శాస్త్రి గారికి తెలుపుగా ఎంతో సంతోషంతో అతను కూడా వాళ్ళను అనుసరించారు. ఇలా అందరూ కలిసి ఆ అడవి ప్రాంతంలోని అతి పురాతనమైన ఆ శివలింగానికి 1995వ సంవత్సరంలోని శ్రావణ మాసంలో అర్చన, యజ్ఞం తదితర కార్యక్రమాలు ప్రారంభించారు. అయితే ఈ విషయాన్ని అతను ముందే స్వామివారికి విన్నవించలేదు. ఒకవైపు లక్ష బిల్వార్చన, మరొక వైపు వేద విధానంగా శ్రద్ధాభక్తులతో రుద్రయజ్ఞం, చండీ యజ్ఞం జరుగుతూ ఉంది. చివరకు లక్ష బిల్వార్చన పరిసమాప్తి కావస్తూ ఉంది. వేద ప్రమాణంగా ఇలా బిల్వార్చన చేసేటప్పుడు చివరకు దేవునికి స్వర్ణ బిల్వం సమర్పించాల్సి ఉంటుంది. ఈ విషయం తెలియని అప్పాస్వామి గారు అర్చన ముగించేటప్పుడు వేద పండితులైన సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఈ విషయం చెప్పగా చాలా బాధపడ్డారు. అయితే తెలియక చేసిన అపరాధం దేవుడు క్షమిస్తారని చెప్పినట్లు అప్పాస్వామి గారు అప్పుడు ఒక బిల్వపత్రం తీసి అది బంగారు బిల్వపత్రంగా భావించమని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ వారికి సమర్పించారు. తృప్తిగా అర్చన యజ్ఞ కార్యక్రమాలు ముగించిన భక్తులు ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. 10 రోజుల తరువాత అప్పాస్వామి గారు మరలా మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామి వారి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అద్భుతం జరిగింది. వీలైనప్పుడల్లా అప్పాస్వామి గారి దంపతులు స్వామివారి దర్శనానికి వెళుతూ ఉండేవారు. అలా ఆ సప్తాహ యజ్ఞార్చన తర్వాత వీరు స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు సభ జరుగుతూ ఉంది. అప్పుడు బాగా పరిచయం ఉన్న బీఆర్కే గారు, సావిత్రితో సహా భక్తులందరూ సభలో ఉన్నారు. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి అప్పాస్వామి దంపతులు సాష్టాంగ ప్రణామం చేయగా స్వామీజీ అన్నారు, 2 రోజులు ఉంటున్నారా అని. అప్పుడు అప్పాస్వామి గారు చెప్పారు, లేదు రేపే వెళ్తాము అని. అయితే కూర్చో అన్నారు స్వామీజీ. ఓ 10 నిమిషాలు దాటాక శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఏదో చెప్పగా సావిత్రి గారు లోనికి వెళ్ళి ఏదో తీసుకొచ్చి స్వామీజీకి ఇచ్చారు. వారు అది సభలోని భక్తులందరి సమక్షంలో ఇది నీ దగ్గరే ఉంచుకో అంటూ అప్పాస్వామి గారికి ప్రసాదించారు. అదేంటోనని ఆకాంక్షతో చూడగా అప్పాస్వామి గారి తనువు పులకరించింది. తెలియక ఆ లక్ష బిల్వార్చన పరిసమాప్తి సమయంలో ఆ పరమేశ్వరునికి ఆయన ఏదైతే సమర్పించలేకపోయారో ఆ బంగారు బిల్వపత్రాన్ని ఆ పరమశివులే స్వయంగా అప్పాస్వామి గారికి ప్రసాదించి అనుగ్రహించారు. సర్వేశ్వరులు సర్వజ్ఞులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి తాను ఆ యజ్ఞ అర్చనల గురించి ఏమీ చెప్పకపోయినప్పటికీ సర్వసాక్షిభూతులకు తెలియనిదేమున్నది? వారి వాత్సల్యానికి తన అదృష్టానికి ఎంతో పొంగిపోయిన అప్పాస్వామి గారి కళ్ళు కృతజ్ఞతా బాష్పాలతో నిండిపోయాయి. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సాక్షాత్తు ఆ పరమేశ్వరులేనని ప్రత్యక్షంగా చెప్పకుండా చెప్పారు. అప్పాస్వామి గారు బంగారు బిల్వపత్రం స్వామివారి ఆజ్ఞ మేరకు భస్మలింగం తయారు చేసి అందులో భద్రపరిచారు. అది శ్రీ పూర్ణానంద స్వామివారి లీల. సృష్టికర్తకు తమ సృష్టిపై సమాన దృక్పథం ఉంటుంది. స్వామివారికి తమ భక్తులందరిపై ఒకే విధమైన ప్రేమవాత్సల్యం ఉంది. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ప్రతి భక్తునికి నేను నీవాడినే అనే అమోఘమైన భావంతో ఉండటం విశేషమని శ్రీ పూర్ణానంద లీలామృతం గ్రంథరచయిత శ్రీ సాయిదాస్ స్వామి అంటూ ఉన్నారు. ఎందరెందరో భక్తుల నుంచి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి వలన పొందిన మహిమలను సేకరించిన ఘనత శ్రీ సాయిదాస్ స్వామి వారికే దక్కుతుంది. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. జాయిన్ బటన్, thanks button ద్వారా HOMAGANDHI CREATIONS YouTube ఛానల్కి సహాయ సహకారాలు అందించండి.